So hi guys, welcome to my YouTube channel guys. So ఈరోజు వచ్చేసి మంచి ఇంట్రెస్టింగ్ అయిన టాపిక్ ఆయన మందు తీసుకొచ్చేసిన, ఓకేనా. సో మనకు ఒక ఆంధ్ర సైడ్ ఒక అన్న అయితే అడగడం జరిగింది. సో అన్న నా గొర్రెలకు ఏడల్పి మేస్తున్నాయి అండ్ మనుషుల కళ్ళు అయితే ఎక్కువ ఉంటున్నాయి, కళ్ళు పడుతున్నాయి, అదే నరదిష్టి అంటారు దాన్ని, ఓకేనా. అది ఉన్నది, మరి దాన్ని ఎట్లా పోగొట్టాలని అనేసి నన్ను అయితే అడగడం అయితే జరిగింది. సో నేను అన్నా కదా, సో మరి దానికి పరిష్కారం నేను పంపుతా అనేసి నేను నిన్ననే ఆ ఫోటోలు కావచ్చు, దాని వివరాలు మొత్తం డీటెయిల్స్గా అయితే ఆయనకు చెప్పడం అయితే జరిగింది, ఓకేనా. సో ఆయనకు చెప్పేసిన, ఆయనకు మాది దొరికేసింది. అలా అంటే అలా వైపు మనకు మందు ఉంటుంది కదా, సో అలా వైపు అంటే వాళ్ళ సైడు, ఓకేనా. సో వాళ్ళ సైడు దొరకడం అయితే జరిగింది. ఈ పాటికి వాడి కూడా ఉండవచ్చు, ఓకేనా. మొన్న పొద్దుగాలనే తెంపుకున్నాడు, తెంపుకొని మంచిగా సంచులు అయితే పెట్టుకున్నాడు, ఓకేనా. సో అలా ఒకసారి ఆయన గొర్రెలను చూద్దాం ఒకసారి, ఏ విధంగా ఉన్నాయి ఏం కథ అనేసి.
అన్న సాయంత్రం కాల్ చేస్తాను చూడు, కాళహస్తి చంద్రారెడ్డి అని. అది ఒకసారి చూడండి ఈ నా జీవాలు.
సో చూసారు కదా, సో ఇవి అన్నమాట ఇతని గొర్రెలు. చూసారుగా, ఒక బండానికి ఒక దూరం అయితే ఉంటాయి. సో చూసారు కదా ఎంత దూరం దూరం ఉంటున్నాయో. సో అండ్ ఇలా ఆంధ్ర అన్నమాట. సో ఇలా ఆంధ్ర లాంగ్వేజ్ తోటి మాట్లాడతారు, మన తెలంగాణ కాబట్టి మనం కూడా అలా అర్థమయ్యే విధంగానైతే చెప్తాము, ఓకేనా. సో చూసారు కదా, సో ఆ గొర్రె ఏ విధంగా ఉన్నాయి అంటే కొద్దిగా ఎడల్పు మేస్తున్నాయి. అండ్ పోనీ మీకు ఒక డౌట్ రావచ్చు, వర్షాకాలంలో ఇంత బీడి ఎక్కడిది అనేసి డౌట్ రావచ్చు. అది వాళ్ళు కొంటారు అనుకుంటా నాకు తెలిసి, ఎందుకంటే ఆ సైడ్ కొంటారు. ఒక దాదాపు ఒక 10 ఎకరాల దాకా ఉంటుంది నాకు తెలిసి, ఎక్కువ కూడా ఉండవచ్చు. నేను ఇంకా అంత ఆయనకు అడగలేదు, ఓకేనా. సో ఇప్పుడు ఆ మందు గురించి వచ్చేసి నేను చెప్తే, ఇప్పుడు మీకు ఇక్కడ ఫోటోలు ఇస్తాను చూడండి. సో ఇదొకటి అండ్ మళ్ళీ ఇదొకటి. సో ఇవి రెండు, ఈ రెండిట్లల్లా మీరు ఏం చేయాలంటే రెండింటిని ఆరబోయాలి. ఏడ మీకు ఇల్లు ఉంటుంది కదా, ఎన్నో ఒక బంగ్లా, మీ బంగ్లా ఉంటే బంగ్లా, లేదంటే ఆకిట్లో ఎన్నో కాడ. సో ఆరేయండి. ఆరేసి ఒక దాదాపు ఎన్ని ఒక 5 రోజులు ఆరేయండి, మంచిగా ఎండిపోవాలన్నమాట, ఓకేనా. సో మళ్ళీ ఎండిపోయినాక రాత్రి ఏం చేయాలి, మీరు కొట్టం కాడికి పోవాలి. కొట్టం కాడికి పోయి ఏదో మూలనగా మనకి ఈ మూల అయితే పక్క, ఈ మూల అంటే పొద్దు అయితే ఎటు పోతుందో సో ఆ మూల అయితే చేసుకోవాలి. ఆడ చిన్నగా మంట పెట్టి మీరు అవి రెండు వస్తువులు అయితే ఆడ వేస్తే ఒక 3 రోజులు వేయాలి అట్లా. సో 3 రోజులు వేస్తే కంప్లీట్గా అయిపోతుంది. మీకు సంవత్సరం వరకు అయితే ఏం దోకా అయితే ఉండదు, ఓకేనా. సో నా గొర్రెలు వచ్చేసి ఇవి. నా గొర్రెలు అయితే ఎటు పోవు నేను. <laughs> సో ఇలా మీతో నేను మాట్లాడుతూనే ఉంటాను. అండ్ అవి <laughs> నన్ను విడిచిపెట్టి ఎటు పోవు అనమాట. సో ఎటు పోయినా నేను విజిలేస్తే ఉరికేస్తాయి, మీకు తెలిసిన విషయమే, ఓకేనా. సో విజిలేస్తే కానీ లేదంటే వేరే వాళ్ళ ఏమైనా కుక్కలు కావచ్చు, నక్కలు కావచ్చు, ప్రతి ఏ జంతువు వచ్చినా అవి నా దగ్గరికి నా దానికి వస్తాయి, ఓకేనా. సో మరి ఇది అన్న ముచ్చట. చాలా మంది కళ్ళు పడతాయి ఉన్నాయి గొర్రెలకు, దిష్టి తగులుతుంది. దానికి మందు అయితే ఇది నేను చెప్పాల్సింది ఇది. సో ఒకటి తుమ్మాకు, అండ్ ఇంకోటి దాని పేరు చెప్పన్నమాట, ఎందుకంటే దాని పేరు చెప్తే అది పనికిరాదు, అసలు మెయిన్ అది అనమాట, ఓకేనా. సో మరి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, ఓకేనా. సో ఇలాంటి మంచి మంచి టిప్స్ మందులు తీసుకొస్తుంటాను. మొదలు నేను వాడతాను, ఓకేనా. మొదలు నేను వాడితేనే మీకు చెప్పడం జరుగుతుంది, ఓకేనా. సో వాడకుండా నేను ఏదో ఏదో అని ఇచ్చడం ఏం లేదు, ఓకేనా. మొదలు నేను వాడినాకనే ఇస్తున్నాను. నా దగ్గర ఇప్పుడు కాంటాక్ట్లో ఒక 30 మంది ఉన్నారండి. సో 30 మంది వాట్సాప్లో నేను మెయింటెనెన్స్ చేస్తున్నాను. అంటే ఎవరికి ఏ మందు కావాలి, ఎవరికి ఏ టైంలో ఏ మందు కావాలనేసి టక్క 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 ఇచ్చేస్తున్నా అన్నమాట, ఓకేనా. సో మరి ఇది వీడియో ఇలాంటి. మరి నేను మీ నాగరాజు ఉంటా, బాయ్ బాయ్, టాటా.